Bapatla engineering college Bapatla అరవై సంవత్సరాలకు పైగా ఘన చరిత్ర గల బాపట్ల ఎడ్యుకేషన్ సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కళాశాల ఏఐసిటిఈ న్యూఢిల్లీ వారిచే గుర్తింపు, ఆచార్య నాగార్జున యూనివర్సిటీ వారిచే శాశ్వత గుర్తింపు, ఎన్బిఏ వారిచే గుర్తింపు, నాక్ వారిచే ఏ ప్లస్ గుర్తింపు. మా ప్రత్యేకతలు స్టేట్ ఆఫ్ ఆర్ట్ ఫెసిలిటీస్ కలిగిన advanced labs, digital class rooms, పిల్లల మానసిక ఉల్లాసానికి సిసిఏ, ఆవాజ్ వంటి స్టూడెంట్ ఆర్గనైజ్డ్ క్లబ్స్, విద్యార్థిని విద్యార్థులలో సృజనాత్మక ఆలోచనలు ప్రోత్సహించి నూతన ఆవిష్కరణల వైపు నడిపించే ఇన్స్టిట్యూషన్స్ ఇన్నోవేషన్ కౌన్సిల్, ముప్పై వేలకు పైగా టైటిల్స్, డెబ్బై ఎనిమిది వేలకు పైగా వాల్యూమ్స్ తో లైబ్రరీ, ఎన్సిసి మరియు ఎన్ఎస్ఎస్ సౌకర్యం, అడ్వాన్స్డ్ ప్రాసెసర్స్ తో computer lab, Siemens centre of excellence, విశాలవంతమైన ఆట స్థలం, విద్యార్థినులకు హాస్టల్ వసతి, అలాగే పందిళ్లపల్లి, చెరుకూరు, రేపల్లె ప్రాంతాల నుండి విద్యార్థిని విద్యార్థులకు బస్ సౌకర్యం కలదు. పదిహేను సంవత్సరాలకు పైగా అనుభవం కలిగిన అధ్యాపక బృందం, All India GATE twenty twenty four లో సెకండ్ ర్యాంక్, అలాగే వివిధ మల్టీనేషనల్ కంపెనీస్ లో ఎనిమిది వందలకు పైగా క్యాంపస్ ప్లేస్మెంట్స్, అందులో సిక్స్టీన్ లాక్స్ పర్ యానం సాధించిన మా విద్యార్థిని. విద్యార్థి ఉజ్వల భవిష్యత్తుకు సరైన ఎంపిక Bapatla engineering college Bapatla. Counselling code B E C B.
నమస్కారం, సిటీ న్యూస్ కు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. నాలుగు రోజుల పాటు వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో కాలువ కట్టలపై ఎస్టీ కుటుంబాల వారు అప్రమత్తంగా ఉండాలని ఎంపీడీఓ అద్దూరి శ్రీనివాసరావు అన్నారు. కర్లపాలెం పంచాయతీ పరిధిలోని లంక ఛానల్ కట్టను సందర్శించి కాలువ కట్టపై ఉంటున్న వారికి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ గుర్తింపు కార్డులు అయిన ఆధార్, రేషన్ తదితర గుర్తింపు కార్డులను భద్రపరచుకోవాలన్నారు. వర్షాలు అధికమైతే తుఫాన్ షెల్టర్ కు తరలిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ కట్టా సుజాత తదితరులు పాల్గొన్నారు.
రండి బాబు, రండి, నిలబడండి. కూడా తెలియపరచడం ఏంటంటే, ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ నాలుగైదు రోజులు, రాబోయే నాలుగైదు రోజుల్లో వర్షాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ వర్షాలకి మనం అందరం కూడా జాగ్రత్తగా చర్యలు తీసుకోవాలి. దానిలో భాగంగా ఏంటంటే మీ ప్రాంతానికి వచ్చి మీరందరూ కూడా ఏం చేస్తారంటే ఈ రాబోయే రెండు మూడు రోజుల్లో జరిగే వర్షాలని మీరందరూ కూడా సన్న సన్నద్ధమై ఉండి అవసరమైతే ఆ సురక్షిత ప్రాంతాలకి మీరు వెళ్ళాలి. కాబట్టి మీరు అందరూ కూడా మీ యొక్క ముఖ్యమైన వస్తువులు ఏమైనా ఉంటే మెయిన్గా రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు ఇవన్నీ జాగ్రత్తగా ఉంచుకోండి. అదేవిధంగా నిత్యావసర సరుకులు జాగ్రత్తగా ఉంచుకోండి. అవసరమైతే ఆ యొక్క షెల్టర్స్కు, అదే తుఫాన్ షెల్టర్కి వెళ్ళటం కానీ ఎన్నిటి కూడా సిద్ధపడి మీరు అందరూ ఉండండి. కాబట్టి ఈ యొక్క సూచనలు మీరు అందరూ పాటించాలి. అదేవిధంగా మీరందరూ కూడా మీ పిల్లలు ఉన్నారు, పిల్లలందరూ బడికి పంపించండి. బడికి పంపిస్తే వాళ్ళందరూ చదువుకుంటారు. మీరు మనం మీరు చదువుకోలేదు కానీ వాళ్ళన్నా చదివిస్తే వాళ్ళన్నా ప్రయోజకులు అవుతారు. కాబట్టి మీరు అందరూ కూడా ఆధార్ కార్డులు, రేషన్ కార్డు, ఓటర్ కార్డులు అన్నీ ఉన్నాయా? మీకు ఏది లేకపోయినా మరి మా ఆఫీస్కి రండి. మేము మీకు కావాల్సినటువంటి రేషన్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, ఓటర్ కార్డు కానీ, మీ పిల్లలకి కావాల్సినటువంటి బర్త్ సర్టిఫికేట్లు కొంతమంది ఉండవు, అలాంటివన్నిటి కూడా మేము ఇవ్వటానికి మా డిపార్ట్మెంట్ వాళ్ళు మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఇవన్నీ మీరు ఉపయోగించుకోండి. ఇంకా అలాగని మేము తెలియని స్థితిలో ఉంటే మరి ఆ పిల్లల భవిష్యత్తు ఏంటి, మీ భవిష్యత్తు ఏంటి, మీరు అందరూ ఆలోచించుకోవాలా. రాబోయే రోజుల్లో వర్షాకాలం ఎక్కువగా ఉంటాయి వర్షాలు, కాబట్టి ఆ వర్షాల నుంచి మనం సురక్షితంగా ఉండాలి. ముందుగానే సిద్ధపడి నిత్యావసర వస్తువులన్నీ రెడీ చేసి పెట్టుకొని సిద్ధంగా ఉండండి అమ్మా. ఓకే.
బడి ఈడు కలిగిన పిల్లలు ఖచ్చితంగా పాఠశాలలో ఉండాలని కర్లపాలెం మండల విద్యాశాఖ అధికారి ఎన్ విజయశ్రీ అన్నారు. మంగళవారం స్థానిక కర్లపాలెం మోడల్ ప్రాథమిక పాఠశాలలో మౌలిక వసతులపై సమీక్ష జరిపారు. మండల పరిధిలో ఉన్న ఆరు మోడల్ ప్రైమరీ స్కూల్లో కావాల్సిన సౌకర్యాలను, సామగ్రిని స్థానిక ఇంజనీరింగ్ అసిస్టెంట్, స్థానిక ప్రధానోపాధ్యాయుతో సమీక్షించి వాటిని ఆన్లైన్ లో పొందుపరిచారు. ఈ సందర్భంగా ఎంఈఓ మాట్లాడుతూ స్థానిక కమిటీల ద్వారా మాట్లాడి అన్నింటినీ సమకూరుస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు T Vijayasri, G Srinivasarao, D Naveen, G Ramarao, Karthik తదితరులు పాల్గొన్నారు.
మీ అమ్మమ్మ నాయనమ్మ కూడా ఉంటారా? నువ్వు స్కూల్కి ఎందుకు వెళ్ళట్లేదు? చెప్పులే ఇబ్బంది ఎందుకు? ఎందుకని వెళ్ళవు? చదువు రాకపోతే రాకపోతే ఊరికి ఊరకపో మేము చదువు అవ్వకపోతే అవ్వకపోయింది. చదువు మీకు మీకు బుక్స్ ఇస్తారు, చక్కగా యూనిఫామ్ ఇస్తారు, డబ్బులు పదిహేను వేలు ఇస్తారు. డబ్బులు వద్దా? డబ్బులు కావాలి కదా, గవర్నమెంట్ మీకు అన్నీ ఇస్తారు. చదువు రాకపోతే రాకపోతే బడికి పో. నేను మాషారు కొంబ మీరందరూ ఒక్కాయా? మీ ఇంటి దగ్గర అది ఏ క్లాస్ నువ్వు? చూడు ఎంత చక్కగా ఇదిగో బెల్ట్ పెట్టుకున్నాడు, షర్ట్ వేసుకున్నాడు, చక్కగా తలదూకున్నాడు.
బాగుందిరా, చూడు ఎంత డీసెంట్గా ఉన్నాడు. అరే మహేష్ బాబు లాగా ఉన్నాడు రాడు.
నీ పేరేందమ్మా? ఇంటి పేరేంది? డి అంటే దాపల్ల.
దేవరకొండ
అది వారిపల్ల మీ పిల్ల చెప్పి చేయి
మాట్లాడుతున్నారు, వస్తున్నారు కదా.
ఇక్కడే ఉన్నాడు అండి, గేట్ దగ్గరే ఉంటున్నాడు.
ఆ? ఆ, అది వచ్చి మాట్లాడతారు. అవునండి. రోజు
అరే ఈరోజు శుభ్రం కటింగ్ చేయించుకో శుభ్రంగా. మేడం వీళ్ళ పేరెంట్స్ని పిలిపించండి, వాడికి కావాల్సిన యూనిఫామ్ మొత్తం కిట్స్ ఇచ్చేసేయండి.
ఏమను మేడం? ఆ,
వాడు బడికి వస్తాడు, వాళ్ళ అమ్మ కూడా ఉంటారు అక్కడ, వాళ్ళిద్దరిని పిలిపించండి.
అవును. ఏముంటుంది, ఊరికి వస్తే స్కూల్కి వస్తే చాలమ్మా.
వాడికి అమ్మఒడి తల్లికి వందనం పడేటట్టు చేయాలి మీరు.
తల్లి కొంచెం చెప్పండి మోసుకున్నారు.
డబ్బులు డబ్బులు మొత్తం చూసి ఇవ్వండి వాడికి.
ఇచ్చేద్దాం తప్పకుండా.
మొత్తం ఇచ్చేసి వాడిని ఏమనద్దు అసలు. మన ఎస్టీఎంఎస్ రిపోర్ట్లో మోడల్ ప్రైమరీ స్కూల్స్కి గవర్నమెంట్ వాళ్ళు మనకి ఇంప్రాపర్ ఇన్ఫర్మేషన్లో భాగంగా ఎస్టీఎంఎస్ యాప్లో స్కూల్స్కి ఏవైతే అవసరాలు ఉన్నాయో, ఏవైతే అవసరాలు లేవో వాటి గురించి ఇన్ఫర్మేషన్ తీసుకోమన్నారండి. ఉన్న వాటిని ఆన్లైన్లో అప్లోడ్ చేసి లేని వాటి కోసం మనం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడం కోసం ఈరోజు మేము మోడల్ ప్రైమరీ స్కూల్స్లో మీటింగు ఆ క్లస్టర్ హెచ్ఎమ్స్తో, తర్వాత ఆ స్కూలు హెచ్ఎమ్, తర్వాత ఇంజనీర్ అసిస్టెంట్, వెల్ఫేర్ అసిస్టెంట్, ఎంఈఓలతో ఒక మీటింగ్ పెట్టుకోవడం జరిగిందండి. దానిలో భాగంగా క్లాస్ రూమ్స్ వరండాల్లో జరుపుతున్నారా లేదా, అసలు క్లాస్ రూమ్స్ ఎన్ని ఉన్నాయి, రిపేర్స్ ఎన్ని ఉన్నాయి, పెయింటింగ్ ఉందా లేదా, అదేవిధంగా ఫర్నిచర్ ఏమేమి ఉన్నాయి, గ్రీన్ చాక్ బోర్డ్స్ వచ్చినాయా లేవా అనే ఉద్దేశంతో అన్నీ చర్చించుకోవడం జరుగుతుంది. గ్రూప్ కమిటీలుగా ఏర్పడి ఆ కమిటీల్లో భాగంగా ప్రతి స్కూల్స్లో, మోడల్ ప్రైమరీ స్కూల్స్లో ఏవైతే మాకు ఈ సౌకర్యాలు లేవో వాటిని గవర్నమెంట్కి తెలియచేయడం కోసం ఈరోజు ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకొని దానికి సంబంధించిన వివరాలను సేకరించుకుంటున్నాం.
అనంతపురం పట్టణం ఆర్ట్స్ కాలేజీ ఆడిటోరియంలో జరిగిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం యొక్క మొట్టమొదటి రాష్ట్ర స్థాయి జనరల్ బాడీ మీటింగ్ మరియు నామినేటెడ్ పోస్టుల ప్రమాణ స్వీకార మహోత్సవం అంగరంగ వైభవంగా సంతోషదాయకమని మాజీ సైనిక సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు టాటా సాంబశివరావు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కమిటీ జాయింట్ సెక్రటరీ ఇల్లా మన్మథరావు, ట్రెజరర్ ఉమామహేశ్వరరావు, గౌరవ అధ్యక్షులు అన్నే రామారావు మొదలగు మాజీ సైనికుల నాయకులు, జిల్లాల అసోసియేషన్ అధ్యక్షులు, మాజీ సైనికులు మరియు వీరనారీమణులు పాల్గొన్నారు.
అందరికీ నా నమస్కారం తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఈరోజు రాష్ట్ర నలుమూలల నుంచి మనం ఏదైతే మాజీ సైనికుల సమస్యల మీద పోరాడటానికి ఇంతవరకు రాష్ట్రంలో లేనటువంటి ఒక వ్యవస్థని ఇన్నాళ్ళు మనం గమనిస్తే సొంతగా ఎక్కడో కొంతమంది అతను తాంతగా తాను రిజిస్ట్రేషన్ చేసుకొని నేను స్టేట్ ప్రెసిడెంట్, నేను నేషనల్ ప్రెసిడెంట్ అన్న దాఖలాలు తప్పితే ఎక్కడ కూడా ఇరవై ఆరు జిల్లాల సైనికులని, ఇరవై ఆరు జిల్లాల సైనిక సంక్షేమ సంఘ నాయకుల్ని ఏకతాటిపైకి తీసుకొచ్చి ఒక అసోసియేషన్ ఏర్పడేటువంటి దాఖలాలు అయితే లేవని చెప్పి నేను తెలియజేస్తున్నాను. మరి అలాంటి సుస అలాంటి అసాధ్యమైనటువంటి ఒక కార్యక్రమాన్ని మనం ప్రతిష్టాత్మకంగా తీసుకొని దాన్ని సుసాధ్యం చేసి అందరి అనుమతితో ఒక రాష్ట్ర కమిటీని మాజీ సైనికుల సమస్యల మీద గట్టిగా పోరాటం చేయడం కోసం మాజీ సైనికుల సంక్షేమం ఏదైతే మనకి మన హక్కు ఉందో ఆ సంక్షేమాన్ని మనం అందించుకోవడం కోసం, మాజీ సైనికులకి భరోసా ఇవ్వడం కోసం, మాజీ సైనికుల కుటుంబ సభ్యులకి అండగా ఉండటం కోసం మనం ఏర్పాటు చేసినటువంటి మాజీ సైనిక సంక్షేమ సంఘం చాలా బలమైందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఇందాక మన వక్త మాట్లాడుతూ ఈ కొంతమంది ఇది చిన్న చేయాలని చూస్తూ ఉంటారు, కానీ ఇక్కడ ఉన్నది అందరూ కూడా నిస్వార్థంగా ఇక్కడ వచ్చి అసోసియేషన్ ఏర్పాటుకు సహకరించారు కాబట్టి ఎవరు ఎంత ప్రయత్నించినా ఇది చిన్న భిన్నంలో ఇది తరతరాలకు నిలబడే విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం. ఎలాంటి స్వార్థం లేకుండా మాజీ సైనికులకు కష్టం వచ్చిందంటే ఆ యొక్క స్థానిక అసోసియేషన్ లో ముందు సంప్రదించి జిల్లా అసోసియేషన్ ద్వారా రాష్ట్ర అసోసియేషన్ తెలియజేస్తే ఎలాంటి సమస్యనైనా ఎదుర్కోవడానికి అది న్యాయబద్ధంగా ఉంటే ఖచ్చితంగా మేము మీ వెంట ఉంటామని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం ఏర్పాటు అనేది ఏదో ఒక రోజు, ఒక వారం, ఒక నాలుగు రోజుల్లో అనుకొని వెంటనే తయారు చేస్తున్నారు. మీ అందరికీ చాలా మందికి తెలుసు, కొంతమందికి తెలియదు కాబట్టి నేను కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం ఈ రాష్ట్ర కమిటీ ఏర్పాటు అనేది ఒక చాలా సంవత్సరాల నుంచి ఉన్నటువంటి కళని సాకారం చేస్తాం. అందులో ముఖ్యంగా మా గుంటూరులో మేము కూర్చొని మాట్లాడుకున్న సందర్భంలో
పేరాల మసీద్ రోడ్లో మురుగు డ్రైనేజీ నిర్మించి మురుగు సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలంటూ దళిత బహుజన పార్టీ జిల్లా అధ్యక్షులు షేక్ జిలానీ అన్నారు. మంగళవారం పేరాల కారంచేడు గేటు వద్ద రోడ్డుపై నిలిచిన మురుగునీటిపై వారు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జిలానీ మాట్లాడుతూ గత కొన్నాళ్లుగా కారంచేడు గేటు టర్నింగ్ పాయింట్ లో రోడ్డుపై మురుగునీరు చేరడంతో ప్రయాణికులు, స్థానికులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో షేక్ రబ్బానీ, షేక్ అబ్దుల్ ఖాదర్, ఇబ్రహీం బాజీ, సూరిబాబు, గంగయ్య, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
వాటర్ అంతా బాగుంది. వాటర్ అటు పక్క చూస్తే మిత్రులందరికీ జై భీమ్ మిత్రులారా, మిత్రులందరికీ జై భీమ్ మిత్రులారా, గత ప్రభుత్వంలో అన్ని తెలిసిందే మీకు విషయం. గత ప్రభుత్వం చేసిన అన్ని అక్రమాలే. అప్పుడు వేసిన డ్రైనేజీ కొంతవరకు వేసి సగం వేసారు, సగం వేయకుండా ఈ రోజు చూడండి ఎంత ప్రమాదం అయిపోయింది. వాటర్ అంతా ఆగిపోయి రోడ్డు మీదకి వచ్చి ఇళ్లలోకి వచ్చి ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ మూడో వార్డు, నాలుగో వార్డు ప్రజలు. దీనిపైన కూడా వెంటనే మన దీని విషయం కూడా మనం గౌరవనీయులు పెద్దలు మన మున్సిపల్ చైర్మన్ గారికి తెలియపరిచాము. ఆయన కూడా వెంటనే స్పందించి దాని విషయం ఆ డ్రైనేజీ కలుపుతామన్నారు. అలాగే ఈ డ్రైనేజ్ వల్ల కాదు, ప్రతి ఒక్క చీరాల నియోజకవర్గంలో అన్ని సగం సగం పనులే. ఆ రోడ్డు చూసారా, మన గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్డు అప్పుడు గత ప్రభుత్వంలో కూడా సగం మొత్తం తీశారు, సగం మెట్టేశారు. ఇప్పుడు ప్రజా సొమ్ము ప్రజాధనం ఎంత వృధా అయిపోయింది. ప్రతి ఒక్కరు రూపాయి రూపాయి కూడగట్టి పన్నులు కడతామంటే ఇలా ప్రజాధనం వృధా చేయటం ఇది చాలా దారుణం. దీన్ని మా దళిత ప్రజల పార్టీ ఖండిస్తుంది మిత్రులారా. ఎందుకంటే చేస్తే సరిగ్గా డ్రైనేజీ కలపాలి. వాటర్ లేక ఇప్పుడు ఈ వాటర్ అంతా ఎక్కడికక్కడ జామ్ అయిపోయి వర్షాకాలం నీళ్ళంతా రోడ్డు మీదకి వచ్చి చండాలంగా ఇళ్లలోకి వచ్చి వాసన వస్తున్నాయి. దీనిపై కూడా వెంటనే అధికారులు స్పందించాలి. దీనిపై కూడా మన మున్సిపల్ కమిషనర్ గారు, చైర్మన్ గారు వెంటనే స్పందించి ఈ డ్రైనేజీని ఆ లైన్లో కలిపేసి డైరెక్ట్ వాటర్ అంతా మన ఐపూర్పాలెం స్ట్రైట్ కాలువలో కలపడం అది పద్ధతి. ఎందుకంటే కాలువలో కలిపితే వెళ్ళిపోయింది, సముద్రంలో వెళ్ళిపోయింది వాటర్ అంతా. ఇది చూడండి వర్షం ఎలా ఉందో. ఈ డ్రైనేజీ కొంతవరకు వేసారు, కొంతవరకు క్లోజ్ చేశారు. అప్పుడు నేను గత ప్రభుత్వంలో డీవీ గారితో మాట్లాడి నేను ఇసుక పంపించేసా, ఎందుకంటే వాటర్ అంతా రోడ్డు మీదకి వస్తుందని క్లోజ్ చేయించా చాలా వరకు. ఇప్పుడు చూడండి ఈ కారంచేటి గేటు దాకా డ్రైనేజ్ చూడండి ఎలా ఉందో, వాటర్ అంతా ఇక్కడ రోడ్డు మీదకి వచ్చేసి ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు ఈ డ్రైనేజ్ కూడా. అలాగే చీరాల్లో ఏ విషయమైన సొగమీటి మేనత్త అన్నట్టు చేసిన గత ప్రభుత్వం దీన్ని మన పెద్దలు గౌరవనీయులు పేదలపాటి పెన్నిధి మన ఎమ్మెల్యే చీరాల శాసనసభ్యులు మన కొండే గారు కూడా వెంటనే స్పందించి వాళ్ళ దృష్టి కూడా తీసుకెళ్లి ఆయన కూడా ఈ త్వరపనులు ఎక్కడున్నా వెంటనే చేయమన్నారు అని దాని దృష్టి కూడా తీసుకెళ్లి ఈ డ్రైనేజీ వ్యవస్థని మొత్తం చీరాలు ఏం పని ఉంది. ఎందుకంటే డ్రైనేజ్ ఎప్పటికప్పుడు శుభ్రపరిచి శానిటైజ్ చేస్తే వాటంతా డిస్పోజ్ అయిపోయింది, ప్రజలకు రోగాలు లేకుండా ఉంటారు. ఎందుకంటే చీరాల నియోజకవర్గంలో ఉన్న డెబ్బై శాతం ఎనభై శాతం మంది ప్రజలు పేద ప్రజలే ఉన్నారు కాబట్టి కూలీనాలు చేసుకునే ప్రజలు ఉన్నారు. వాళ్ళకి చాలా దానివల్ల వాళ్ళకి చాలా విష జ్వరాలు రావడం చాలా ఇబ్బంది పడుతున్నారు. దీనిపై కూడా వెంటనే స్పందించాలి మున్సిపల్ అధికారులు, ఇటు కమిషనర్ గారు ఇటు చైర్మన్ గారు స్పందించి ఈ డ్రైనేజీ వ్యవస్థని మెరుగుపరిచి ఎప్పటికప్పుడు శానిటైజ్ చేస్తే ప్రజలకు రోగాలు లేకుండా ఉంటాయి.
Saint Ann's College of Pharmacy చీరాలలో arterial stiffness pi guest lecture కార్యక్రమాన్ని నిర్వహించినట్లు కళాశాల సెక్రటరీ వరమ రామకృష్ణ మరియు కరెస్పాండెంట్ శ్రీమతి లక్ష్మీనారాయణ సంయుక్తంగా తెలియజేశారు. ఈ గెస్ట్ లెక్చర్ కార్యక్రమంలో ఎస్కే చాందిని ఎంఎస్సీ ముఖ్య అతిథిగా విచ్చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్కే చాందిని విద్యార్థులకు సర్క్యులేటరీ సిస్టమ్ ఆఫ్ వెసల్స్ ను అవగాహన కల్పించి మానవ శరీరంలో వాటి యొక్క ప్రాధాన్యత గురించి తెలిపారు. మానవ శరీరంలో రక్తనాళాలు గట్టిపడడానికి గల కారణాలు, వాటి వలన కలిగే దుష్పరిణామాల గురించి తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల అడ్మినిస్ట్రేటివ్ మేనేజర్ ఆర్వి రమణమూర్తి, అధ్యాపకులు, బి ఫార్మసీ విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
So those are nothing like tubes. అంతే కదా, ఇక్కడ నుంచి అక్కడికి బ్లడ్ ని తీసుకెళ్తాయి. So what is the difference between arteries and veins? Don't talk. I send you out. What is difference between arteries and veins? So arteries carries oxygenated blood, veins carries deoxygenated blood. So as all you know, arteries are the thin vessels. Okay? So you see here in the System of the heart. So we will see this is the aorta, which is the largest artery in the human body, right? So from the aorta, it supplies the oxygenated blood to the uh, deoxygenated blood coming to the heart through the vena cava. Upper one third of the cord blood is carried by superior vena cava. Lower two thirds of the blood is carried by inferior vena cava. So from the vena cava, blood is coming into the right atrium. There. From right atrium to blood coming into the right ventricle. From the right ventricle to through pulmonary valve, the blood is going into the lungs. Why the blood is going into the lungs? Why it should go? For oxygenation. So in the lungs, the deoxygenated blood converts into the oxygenated blood. Yes. From the lungs to the pulmonary veins, blood drains into the left atrium. From the left atrium to blood drains into the left ventricle. From the left ventricle.
పుస్తక పఠనంతో విద్యార్థుల దృష్టి స్మార్ట్ ఫోన్ల మీద, టీవీల పట్ల మక్కువ చూపకుండా ఉంటారని బ్రెడ్ సంస్థ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మినీ లైబ్రరీలు ఏర్పాటు చేసిందని మాజీ ఎంపీపీ బ్రెడ్ సంస్థ ఉమ్మడి గుంటూరు జిల్లా కన్వీనర్ మైనేని రత్నప్రసాద్ పేర్కొన్నారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం అమృతలూరు మండలం పరిధిలోని గోవాడ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఆలపాటి జయప్రద జ్ఞాపకార్థం కుమార్తె ఉప్పల రజని కుటుంబ సభ్యుల ఆర్థిక సహకారంతో బ్రెడ్ సంస్థ ఏర్పాటు చేసిన మినీ లైబ్రరీల ఉపయోగంపై పాఠశాల ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు శివశంకర్ అధ్యక్షతన మంగళవారం సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తోక మల్లికార్జునరావు, ఈమని విజయలక్ష్మి, ఎం భాస్కర్ రావు, వి మాధురిదేవి, డి శ్రీనివాస్ రెడ్డి, ఉపాధ్యాయేతర సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అవునే సార్, మొత్తం వెయ్యి పుస్తకాలు పైన ఉన్నాయి సార్. రాష్ట్రాల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణ మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రెండు రాష్ట్రాల్లో కూడా రెండు వేల పాఠశాలల్లో వాళ్ళు ప్రతి సంవత్సరం ఒక నలభై పుస్తకాలు ఇవ్వటం జరుగుతుంది. మరి అందులో కూడా మన పాఠశాల సెలెక్ట్ అవటం, అప్పట్లో మరి మన గ్రామానికి చెందినటువంటి వాళ్ళు మరి ఆ కార్యక్రమంలో ఉండటం, మన పాఠశాలకు కూడా బ్రీడ్ సంస్థ ద్వారా ప్రతి సంవత్సరం మనకి లైబ్రరీ.
ఆశీస్సులు. మరి చెప్పారు హెచ్ఎం గారు, పుస్తకాలు మేము చదవటానికి పదిహేను సంవత్సరాల నాడు ఇక్కడ ఇచ్చాం. ఆలపాటి జయప్రద గారని ఈ ఊరే బాల కోటేశ్వరరావు గారి భార్య, వాళ్ళ అమ్మాయి రజనీ గారు, ఉప్పల రజనీ గారు అని వారు ఇచ్చారు. ఉప్పల రజనీ గారు వాళ్ళ భర్త గారు ఈ సంస్థకి పెద్ద ఎత్తున నిధులు ఇవ్వటం, ఈ ప్రాంతంలో అన్ని సంబంధించినవి ఉంటాయి. ఇప్పుడు సమాజంలో కావాల్సినవి ఉంటాయి, ఇంగ్లీష్ ఇవి ఉంటాయి. మరి చెప్పారు మాస్టర్ గారు వెయ్యి పుస్తకాలు, ఇంకా ప్రతి సంవత్సరం ఇంకా పుస్తకాలు కలుస్తూనే ఉంటాయి. మీరు ఇవాళ
సో పుస్తక పఠనం చేసినప్పుడు మనం ఎక్కడ డైవర్ట్ అవ్వం కదా, మనకు డైవర్ట్ అయ్యేవి రావు కదా. సో పుస్తక పఠనం అనేది చాలా ముఖ్యం, అదేనా? సో ఇందాక ఆల్రెడీ చెప్పారు సారు. సో పుస్తకాలు జీవితాన్ని మారుస్తాయి. అలా మీకు లక్షల ఎగ్జాంపుల్స్ ఉంటాయి పుస్తకాలు మార్చేవి. పుస్తకాలు ఎందుకంటే ఈ పర్టికులర్ ఈ పుస్తకాలు మీకు అకాడమిక్ పుస్తకాలు కాదు, మీకు డిఫరెంట్గా ఉంటాయి. వాటిలో ప్రతి పుస్తకంలో మీరు ఏదో ఒకటి నేర్చుకోవచ్చు. అక్కడ అది పర్టికులర్ ఏంటంటే చెప్తున్నాం, అర్థమైనా? ఒక బుక్ నుంచి చదివే పది పేజీలు చదివాను ఇవాళ. ఆ పది పేజీలు మనకు తెలిసింది ఏంటి, సారాంశం ఏంటి, ఏం నేర్చుకున్నాం, మనం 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 నేర్చుకోవాల్సింది ఏంటి. సో అలా మీరు ఒక చిన్న
ఇస్తాం. ఇంకా ఎన్ఎంఎస్ అని నేషనల్ మీన్స్ మెరిట్ స్కాలర్షిప్స్ అని ఎనిమిదో తరగతిలో జరుగుతాయి. వాటికి కూడా మేము కోచింగ్ ఇస్తాం, అమ్మకు చెప్తాం. మరి నిరుడు రెండు వేల రూపాయలు గవర్నమెంట్ ఫ్రీగా ఇచ్చింది. తొమ్మిది పది intermediate first year second year మీరు బాగా చదివితే దీనివల్ల మళ్ళీ టెన్త్లో కూడా మీకు ఉపయోగం.
పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గం శావల్యాపురం మండలం కనవర్లమూడి వద్ద రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. అశోక్ లైలాండ్ లారీ ఆటోని ఢీకొని ఇద్దరు మహిళలు, ఒక పురుషుడు మృతి, మరో నలుగురికి గాయాలు. మృతులు శావల్యాపురం మండలం కారుమంచికి చెందిన వారుగా గుర్తింపు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు క్షతగాత్రులను స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు చేశారు. ఈ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు మరింత సమాచారం తెలియాల్సి ఉంది.
శావల్యాపురం మండలం కనవలపూడి దగ్గర జాతీయ రోడ్డు రహదారి మార్గంలో అశోక్ లైలాండ్ మినీ వాహనం లైలాండ్ ఆటో రెండు ఢీకొని నలుగురు స్పాట్లో చనిపోయారు. శావల్యాపురం మండలం కనవలపూడి గ్రామంలో అశోక.
నైన్టీన్ సెవెంటీ నైన్ కొట్టు. ప్లేన్ వస్తుందా?
ఇప్పుడు సుమారు అరగంట క్రితము శావల్యాపురం పోలీస్ స్టేషన్ పరిధిలోని కనమర్లపూడి కనమర్లపూడి హైవే మీద ఆ శావల్యాపురం సైడ్ నుంచి కార్మంచి విలేజర్స్ ఒక ఆటోలో వెళ్తున్నారండి. ఆపోజిట్ లో వస్తే బొలెరో ట్యాంపర్ వెహికల్ బత్తాకాయ మొప్పలు తీసుకెళ్తూ ఆపోజిట్ వచ్చేసి దాన్ని హిట్ చేయడం జరిగింది. దానివల్ల అక్కడే ఇమీడియట్ గా ఈ యాక్సిడెంట్ లో మొత్తం ముగ్గురు చనిపోయారు. ఆ రిమైనింగ్ ఒక నలుగురు ఇంజరీస్ అయినవి. అలాగా ఆ యొక్క ట్యాంపర్ వెహికల్ వాళ్ళకి కూడా దెబ్బలు తగిలినాయి తగిలినాయి వాళ్ళని కూడా హాస్పిటల్ షిఫ్ట్ చేసాము. ఇప్పుడు వాళ్ళ దగ్గర రిపోర్ట్ తీసుకుని దర్యాప్తు చేయడం జరుగుతుంది. పూర్తి వివరాలు తీసుకున్న తర్వాత మళ్ళీ చెప్తాం.
Okay, thank you sir.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.